సో అందరికీ నమస్కారం. నా పేరు హుస్సేన్ బాబు. ఈరోజు మా అబ్బాయి మ్యారేజీ, హాసన్ చైతన్య మా అబ్బాయి పేరు. హాసన్ చైతన్య హారిక మ్యారేజ్ సందర్భంగా ఈ వేణుగోపాల స్వామి మందిర్ గోశాలని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో గోమాతల మధ్యలో గోశాలలు చేసుకోవడం అనేది పవిత్రత అని చెప్పేసి మన భారతీయ సంస్కృతి అని చెప్పేసి భావిస్తూ ఇక్కడ గోశాలని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నిర్మల యోగ భారతి మాతాజీ వారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క ప్రేరణతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. సో ఇక ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి వాతావరణం ఏంటంటేను మన సంస్కృతి ఏమిటంటే భారతీయ సంస్కృతి అంతా కూడా పూర్వకాలం నుండి చూసినట్లయితే కనుక గోమాతల్ని సేవ చేసుకోవడము, పంట పొలాలు ఇవన్నీ కూడా మనకు అంతర్భాగం మన సంస్కృతి. అలాంటిది మిస్ అవుతామని చెప్పేసి అంటే భావనతో ఇవన్నీ కూడా పునరావృతం కావాలి, రివైవ్ కావాలనే ఉద్దేశంతో ఇలాంటి గోశాలను ఎంపిక చేసుకోవడం ద్వారా, ఇక్కడ మ్యారేజ్ చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో మన సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేస్తూ, ఇక్కడ వచ్చే అతిథులు కూడా అంటే ఫాలో కావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఇలాంటి యొక్క ప్రదేశాన్ని ఎన్నుకున్నాము. గోశాల అంటేను గోవులకి నిలయము, అబాండన్ కావచ్చు, లేకుంటే కనుక ముసలివి కావచ్చు, వాళ్ళందరినీ కూడా సేకరించి ఒక చోట పెట్టుకుంటూ సేవ చేసిన ఒక మంచి ప్రదేశము. ఆ ప్రదేశంలో ఇలాంటి మ్యారేజ్ జరగడం ద్వారా అక్కడ పవిత్రత పెరుగుతుంది, వాళ్ళకు పుణ్యం ఉంటుంది, ఆ దంపతులకు కూడా ఆ పవిత్రత చేకూరుతుంది అనేది ఒక భావం మాకు. అలానే చూస్తే ప్రపంచ అన్ని దేశాలు చూస్తే కూడా భారతీయ గోమాతకి చాలా విశేషత ఉంది. ఆరా అంటాము, రేడియస్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటాము. అది ప్రతి జంతువుకు కూడా ఎంతో కొంత ఉంటుంది, మనిషికి కూడా ఉంటుంది. కానీ గోమాతకి, ఇండియన్ గోమాతకి మాత్రము, దేశవాళీ గోమాతకి మాత్రము అది 20 మీటర్ల వరకు ఉంటుంది అనమాట. అంటే అది ఉన్న ప్రదేశం నుండి 20 మీటర్ల వరకు దాని ప్రభావం ఉంటుందన్నమాట. అంత గొప్ప సంస్కృతి మనది గోమాత సంస్కృతి అనమాట. సో దాన్ని కాపాడిన క్రమంలో ఇలాంటి ప్రదేశాలు చేసినట్లయితే రాబోయేటువంటి రోజులకు ఇలాంటి సంస్కృతి పెరుగుతుంది ఒక భావనతో ఇక్కడ చేసాము. అలానే నేను రైతుకు సంబంధించిన ప్యాక్లో పనిచేస్తున్నాను కాబట్టి వారికి పంట ఉత్పత్తి అయిన వాటిని కూడా ఇక్కడ విందు భోజనం పెట్టాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది. దానికి Vijaya Ram గారు మాకు స్ఫూర్తి. సో Vijaya Ram గారి ఆధ్వర్యంలో, వారి నేతృత్వంలో దేశవాళీ వరి విత్తనాలు, ఆ పప్పు దినుసులు వగైరా ఏవైతే ఉన్నాయో కౌ బేస్డ్ ప్రొడక్ట్స్ వాటిని కూడా ఇక్కడ సేకరించి రైతుల ద్వారా తీసుకోగలిగి వారిని ఇక్కడ ఇన్వాల్వ్ చేసి అలాంటి వంటలు ఏర్పాటు చేసి ఈరోజు అందరికి కూడా అతిథులకి ఇవ్వడం జరిగింది. అతిథులు కూడా అందరికీ కూడా దాన్ని చక్కగా ఉన్నాయని చెప్పేసి అన్నారు. చాలా సంవత్సరాల తర్వాత, చాలా కాలం తర్వాత మంచి ఆహారాన్ని తీసుకోగలిగాము. అమృతాహారం చెప్పేసి కూడా వారు చక్కగా వాటికి ఒక మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. సో మేము ఏదైతే కోరుకుంటున్నామో అదే కూడా ఇక్కడ మాకు చాలా బాగా జరిగిందని చెప్పేసి ఒక భావన మాకుంది. సో ఇలాంటి సంస్కృతి ఇంకా ముందు ముందు చాలా ఎక్కువగా స్ప్రెడ్ కావాలని, ఇలాంటి పెళ్ళిళ్ళు ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ, నిర్మల యోగ భారతి మాతాజీకి, Vijaya Ram గారికి, మా సురేష్ గుప్తా గారు ముఖ్యంగా చాలా అంటే ప్యాషనేట్గా చేశారు. అలానే మాకు ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో చాలా బాగా డే అండ్ నైట్ సహకరించి చేశారు. నేను ఒక్కరిని చేసే కార్యక్రమం కాదు ఇది, అందరి సహకారంతో సాధ్యమైంది, సుసాధ్యం చేయింది. సో వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి వాటికి ఆదరణ ఇంకా బాగా పెరగలిగి ఇలాంటి ఎక్కువ చూస్తామని ఒక ఆశ నాకు ఉంది. ఆశ తప్పక నెరవేరుతుందని కూడా భావిస్తున్నాను. ఏదైతే చిన్న మొదటి స్టెప్ ఏదైతే వేసానో ఆల్రెడీ అక్కడ ముందు కొంత చేశారు, చేయలేదని కాదు, నేను మొదటి వాడిని కాదు, ప్రథముని కాదు. సో దాన్ని ముందు తీసుకునే క్రమంలో కోసం నేను ఇంకో స్టెప్ ముందుకు వేశాను. సో దాన్ని అందరూ సహకరించారు. సో రాబోయే రోజుల్లో మరింతగా మన భారతీయ సంస్కృతి వెళ్ళి విరియాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
వ్యవసాయంలో నిలబడడానికి అనేక మంది రైతులకు తను ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఎంతో కృషి చేస్తున్న హుస్సేన్ బాబు గారు సహజ సిద్ధమైన ప్రకృతి వ్యవసాయం చేస్తున్న సహజ వాతావరణంలో వారి కుమారుడి పెళ్లి చేయడము చాలా అభినందనీయము. గోశాలలో చక్కటి ఆహ్లాదకరమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి వాతావరణం లోపల ఈ శుభకార్యాన్ని జరుపుకోవడము నిజంగా కూడా చాలా వారి మిత్రులుగా మేమందరం గర్విస్తున్నాము. నేను ప్రకృతి వ్యవసాయ రైతును, నల్గొండ నుంచి వేడుకకు రావడం జరిగింది. నా క్షేత్రంలో సారు నల్గొండ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు కూడా అనేక సార్లు సందర్శించి నాకు అనేక రకాలుగా ప్రోత్సాహకాలు అందించినటువంటి వ్యక్తి హుస్సేన్ బాబు గారు. మరి వారు చేస్తున్నటువంటి ఈ పర్యావరణానికి మనం కీడు చేయకుండా ఏదైనా మేలు చేయాలి. పర్యావరణం ఈరోజు అంతా కూడా కాలుష్యం అయిపోయి ఈ ప్లాస్టిక్ అనేటటువంటిది భయంకరంగా మన మూలకణాల్లోకి వెళ్ళిపోయి మనకు క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి వ్యాధులకు కారణమైనటువంటి ఈ సమయం లోపల మరి ప్రకృతి సహజ సిద్ధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, నా చాలామంది రైతులు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా తమ తమ క్షేత్రాల్లో పండించినటువంటి పంటలను కూడా ఈ వేడుకకు కావాల్సినటువంటి ముడి సరుకులుగా అందజేయడం జరిగింది. నా వంతుగా నేను కూడా నా తోటలో పెరుగుతున్నటువంటి సపోటా పండ్లను కూడా ఈ కార్యక్రమానికి అందజేయడం జరిగింది. మరి ముందు ముందు కూడా అనేక మంది దీని నుంచి ప్రోత్సాహం పొంది మరి ఉన్ముఖీకరణ పొంది మిగతా వాళ్ళు కూడా వేడుకలను ఏదైతుందో పర్యావరణ హితంగా చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
నా పేరు ఉమాదేవి. నేను హుస్సేన్ బాబు సార్ వాళ్ళ బాబు మ్యారేజ్కి వచ్చేసేసి ఇక్కడ మాకు ఆతిథ్యం ఇచ్చినటువంటి వధూవరుల తల్లిదండ్రులకు మొదటగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఆమెనే. ఈరోజు ఇక్కడ మిల్లెట్స్తో బిస్కెట్స్ కానీ, తర్వాత బ్లాక్ రైస్, తర్వాత మేమైతే బుడుమ బియ్యం అంటాము, ఆ రైస్తో పెరుగన్నం తినడము చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు చూసినటువంటి బుడుమ బియ్యాన్ని వీళ్ళు ఏదో నేమ్ అంటున్నారు, కాకపోతే మేము బుడుమ బియ్యం అనేవాళ్ళము. అందులో B12 ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి వినేవాళ్ళము. మేము పచ్చిగా చిన్నప్పుడు తినేవాళ్ళము. అది మళ్ళీ ఇప్పుడు పెరుగుతూ తినడం, మళ్ళీ ఆ పాత జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసినందుకు మొదటగా పర్యావరణ పరిరక్షణ కొరకు చేస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను కూడా, ఎందుకంటే మా సార్ రీసెంట్గా రిటైర్ కావడం జరిగింది. మేము గ్రామంలో ఒక ఇల్లును నిర్మించుకున్నాము. దాంట్లో టోటల్గా మేము ఆర్గానిక్గా అదే ముఖ్యంగా పంట చిన్న చిన్న కూరగాయలు కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడికి విచ్చేసి ఇంత మంచి భోజనాన్ని మళ్ళీ మాకు అందించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఒక సైన్స్ టీచర్గా ఏమంటున్నానంటే ఇది ఒక ఫస్ట్ స్టెప్ లాగా భావిస్తున్నాను. తర్వాత ఇలాంటివి చాలామంది చేయాలని కూడా కోరుకుంటున్నాను. దీనికి నాంది పలకడం మా అన్నగారు కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్లస్ మేము కూడా స్కూల్లో పిల్లలకు ఈ పర్యావరణం గురించి చాలా చెప్తుంటాము, కానీ వినడం అనేది తక్కువ. కానీ మనం ఆచరించినప్పుడు వాళ్ళు డెఫినెట్గా చేస్తారు. కాబట్టి నేను కూడా స్కూల్లో ఈ ఎండల కాలము పిచ్చుకలకు నీళ్లు పెట్టడం అయితేనేమి, తర్వాత ఈ గింజలు అంటే 1 by 1 వచ్చేటట్టుగా గింజలు అవి తింటుంటే వచ్చేట యూట్యూబ్స్లో చూసి పిల్లల చేత చేయించి పెట్టాను. కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ విధంగా ఈ భోజనం చేయడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you.
హుస్సేన్ బాబు గారు ఒక వినూత్న రీతిలో అందరికీ ఆదర్శవంతంగా ఈరోజు పర్యావరణ హిత కార్యక్రమంలో భాగంగా ఈ పెళ్లిని ఈ గోశాలలో నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. చాలామంది మా మిత్రులు ఈ యొక్క వాతావరణంలో ఏర్పాటు చేసినటువంటి వివిధ కార్యకలాపాలన్నింటినీ ఆస్వాదించారు. ఈ యొక్క విందు భోజనం కూడా చాలా బాగుంది. అన్ని రకాల సేంద్రియ ప్రకృతి పద్ధతిలో పండించినటువంటి అన్ని దేశీ వెరైటీ ఉత్పత్తులని తో చేసినటువంటి వంటకాలను చాలా బాగా ఆస్వాదించారు. ఇలా కూర్చోబెట్టి పెట్టడము, తర్వాత ప్లాస్టిక్ లేకుండా స్టీల్ గ్లాసులలో ఇట్లా గ్లాసులతో సహా అన్నిటినీ జాగ్రత్తలు వహించి ప్రతి ఒక్కరం కూడా ఇలానే చేస్తే పర్యావరణం పరిరక్షించిన వాళ్ళం అవుతాం అనే ఒక సంకేతాన్ని మన బంధుమిత్రులకు తెలియజేసే దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చాలా విజయవంతమైందని చెప్పొచ్చు. చాలా సంతోషం.
భోజనం బాగుందండి. బహురూపి రైసు, తర్వాత కలాకాడ కులాకాడ్ స్వీట్ కానీ అన్నీ సాంప్రదాయంగా ఉన్నాయి. బాగా మేము కూడా సంతృప్తిగా తిన్నాము. చాలా రోజులకి ఒక ఆరోగ్యమైన ఆహారము తీసుకున్నామన్న భావన కలిగింది. దీనికి అరేంజ్ చేసిన హుసేన్ బాబుకి వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు.
అన్నిటికన్నా కొర్ర బిస్కెట్స్ చాలా బాగున్నాయి.
అవే కదా! ఆ! బాగున్నాయండి. కొర్ర బిస్కెట్స్ బాగున్నాయి. అన్ని వెరైటీస్ బాగున్నాయి. కొత్తగా డిఫరెంట్ బియ్యాలతో ఇట్లా చేయొచ్చు అని ఫస్ట్ టైం తెలుసుకున్నాం అనమాట. So nice.
ఈరోజు ఈ యొక్క వివాహంలో అన్ని ఏర్పాట్లు, పెండ్లి వేదిక, అన్ని ఏర్పాట్లు ప్రకృతికి చాలా దగ్గరగా, ప్రకృతితో మమేకమయ్యే విధంగా ఉన్నాయి. ఇక్కడ భోజన పదార్థాలు కూడా ఎలాంటి మసాలాలు అటువంటివి లేకుండా చాలా శుద్ధ సాత్విక భోజనం పెట్టడం జరిగింది. ఆ ఆహారము మనం తీసుకోవడం వల్ల మన మనస్సు, శరీరము చైతన్యవంతమయ్యే విధంగా ఈ భోజనం ఉంది. చక్కటి పదార్థాలు వడ్డించడం జరిగింది. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.